బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో HYDRA మరొకసారి పంజా విసిరింది. అక్రమ నిర్మాణాలపై కన్నెర్ర చేసింది. Sandhya Convention కి సంబంధించిన ఆక్రమణలపై కూల్చివేతలు ప్రారంభించింది. అయితే స్థానికులు రోడ్లను ఆక్రమించి ఈ నిర్మాణాలు చేపట్టారు అని కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు ఆదేశాలతో కూల్చివేతలను మొదలుపెట్టింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, Sandhya Convention ఏ మేరకు రోడ్లను ఆక్రమించింది, మరి కూల్చివేతలు ఎక్కడి వరకు జరిగాయి?
రైట్, ఈ రోజు HYDRA అయితే తన కొరడా జులిపించిందని చెప్పవచ్చు. గచ్చిబౌలిలో ఉన్న Sandhya Convention పైన HYDRA తన కొరడా జులిపించింది. ఈ రోజు అంటే సోమవారం ఉదయం తెల్లవారుజామునే ఈ కార్యక్రమానికి పూనుకున్నది. ముఖ్యంగా HYDRA అనేది శని ఆదివారాల్లోనే తన పనిని చేపడుతుందని కొన్ని విమర్శలు అయితే ఉన్నాయి. కానీ అనూహ్యంగా వారాంతరంలో అంటే వారం మొదట్లోనే ఈ HYDRA అనేది తన కొరడాను జులిపించింది. ముఖ్యంగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే HYDRA రంగంలోకి దిగింది. Sandhya Convention లో ఉన్న ఏదైతే ఎఫ్సిఐ లేఅవుట్లకు సంబంధించిన అక్రమ నిర్మాణాలను అయితే HYDRA నేలమట్టం చేసింది. మొత్తం మీద అక్కడ ఉన్న 100 ఫీట్స్ రోడ్లను ఆక్రమించి అక్కడ ఫార్మాసిటికల్ కు సంబంధించిన కొన్ని లేఅవుట్లను నిర్మించారని, అక్కడ కొన్ని క్యాంటీన్లు, అలాగే ఫుడ్ స్టాల్స్, అక్కడ ఉన్న కొన్ని ఫంక్షన్ హాల్స్, వీటికి సంబంధించిన నిర్మాణాలు అయితే అక్కడ ఉన్నాయి. పెద్ద మొత్తంలో అక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి 30 మంది ఆ ప్లాట్లకు సంబంధించి అక్కడ ఉన్న ప్లాట్ల యాజమాన్లు 30 మంది హైకోర్టులో పిటిషన్ వేశారు. ముఖ్యంగా ఎవరైతే Sandhya Convention కు సంబంధించి అలాగే ఫార్మాసిటికల్ కు సంబంధించిన ఓనర్ శ్రీధర్ రావు పై అయితే ఈ కేసులు వేశారు. అక్కడ ఉన్న 100 ఫీట్స్ కు సంబంధించిన లేఅవుట్లను అయితే పూర్తిగా ఆక్రమించుకొని అక్కడ కొన్ని నిర్మాణాలు చేపట్టారు. ఆ అక్రమ నిర్మాణాలపై 30 మంది పిటిషన్ వేయడంతో కోర్టు అయితే దానిపైన విచారణ జరిపించి అవి అక్రమ నిర్మాణాలన్నీ తేల్చేసింది. ఈ మేరకు కోర్టు ఇచ్చిన ఆదేశాలతోటి HYDRA రంగంలోకి దిగింది. ఈ రోజు భారీ పోలీసుల బందోబస్తుల నడుమ, పోలీసు బందోబస్తుల నడుమ ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేత అయితే దిగ్విజయంగా చేపట్టింది. వాటన్నిటిని నిర్మాణాలన్నింటినీ నేలమట్టం చేసేసింది. మొత్తం మీద 30 మంది ఆ ప్లాట్ల యాజమానులు ఇచ్చిన ఆ కంప్లైంట్ మేరకే హైకోర్టు అయితే పూర్తి విచారణ చేసి ఈ నిర్ణయాన్ని ఇచ్చింది. మొత్తం మీద 1990లోనే అంటే 1999 ఆ సమయంలోనే Sandhya Convention సంబంధించిన పూర్తి అక్కడ రోడ్లను అంటే వెంచర్ వేశారు. ఆ వెంచర్ కు సంబంధించి దాంట్లో చాలా వరకు అక్రమాలు జరిగాయని చెప్పేసి ఆ 30 మంది తమ పిటిషన్ లో పేర్కొన్నారు. ఆ పిటిషన్ లో నివేదిక ఆధారంగానే హైకోర్టులో విచారణ జరిగింది. ఇక మొత్తం విచారణ చేసిన హైకోర్టు తాజాగా ఆదేశాలు జారీ చేయడంతో HYDRA అయితే రంగంలో దిగింది. మొత్తం మీద HYDRA వచ్చిన తర్వాత అక్రమ నిర్మాణాలు చేసిన వారిలో పిడుగుపాటే అని చెప్పవచ్చు. ముఖ్యంగా అక్రమ నిర్మాణాలకు ఎవరెవరైతే పాలు పంచుకుంటున్నారో వారందరికీ HYDRA అనేది ఎలా బుద్ధి చెప్తుందో మనం చూస్తూనే ఉన్నాము. మొత్తం మీద తెలంగాణలో ఉన్న హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న అక్రమ నిర్మాణాలపై, ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాలపై, అలాగే అక్రమంగా ప్రభుత్వ లేఅవుట్లపై, ప్రభుత్వ భూములపై ఆక్రమించుకొని ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని కట్టిన నిర్మాణాలపై HYDRA అయితే తన కొరడా జులిపిస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే Sandhya Convention కు సంబంధించిన అనేక అక్రమ కట్టడాలను అయితే ఈ రోజు నేలమట్టం చేసేసింది. అయితే దీనికి సంబంధించి ఆ Sandhya Convention ఓనర్ అయితే శ్రీధర్ రావుకు ఇదివరకే నోటీసులు జారీ చేసినప్పటికీ తాను దానిపైన స్పందించకపోవడంతో HYDRA అయితే ఈ రోజు రంగంలోకి దిగింది. తెల్లవారుజామున నుంచి HYDRA కూల్చివేత పనులు అయితే చేపట్టింది. ఇప్పటికే చాలా వరకు అక్కడ దాదాపు చాలా వరకు కొన్ని ఎకరాల భూములను అయితే ఆక్రమించుకొని, అలాగే అక్కడ రోడ్ల అంటే 100 ఫీట్స్ రోడ్లను కూడా ఆక్రమించుకొని అక్కడ అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని అక్కడ ఫుడ్ స్టాల్స్ నిర్మించారు. అలాగే అక్కడ హోటల్స్, అలాగే అక్కడ కొన్ని ఫంక్షన్ హాల్స్ కూడా నిర్మించినట్టయితే తెలుస్తా ఉన్నది. ఆ నిర్మాణాలన్నింటినీ ఈ రోజు ఉదయం నేలమట్టం చేసేసింది. అయితే ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎవరు చేపట్టినా ఇక ఎలా అంటే ఎక్కడ ఏ ప్రాంతంలో అక్కడ ప్రభుత్వ భూముల్లో చేపట్టినా లేదంటే ఇతర వ్యాపారస్తులకు సంబంధించిన భూములను ఆక్రమించి ఇలాంటి అక్రమాలకు చేపట్టినా వారికి సంబంధించి ఫిర్యాదులు అందిన వెంటనే అక్కడ పూర్తి విచారణ జరిపించేసి HYDRA రంగంలోకి దిగడం అనేది ఇప్పుడు అందరినీ ఒక రకంగా చెప్పాలంటే మధ్యతరగతి పేద కుటుంబాలకైతే HYDRA అనేది ఒక అండగా నిలుస్తుందని చెప్పవచ్చు. అయితే ఇదివరకే చూసాము HYDRA అనేది అటు సున్నం చెరువు, ఆ సున్నం చెరువులో HYDRA చేపట్టి ఆ సున్నం చెరువుని ఎలా ముఖ్యంగా ఎంత మంచిగా తీర్చిదిద్దిందో మనం చూసాము. ఇదే మాదిరిగా హైదరాబాద్ లో ఉన్న పలు ఆక్రమాలపై HYDRA అనేది ఖచ్చితంగా కన్నేసింది. ఎక్కడ అక్రమాలు జరిగినా HYDRA అనేది ఊరుకోదు ఖచ్చితంగా. అంటే ఎవరిని చూడదు. HYDRA ఒక్కసారి ఆ అక్రమ నిర్మాణాలను తేల్చి చెప్పేసిందంటే ఇక కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు HYDRA ముందుకెళ్తుంది. ఎలాంటి పైరవులకు, ఎలాంటి మంతనాలకు కూడా తాను తలొగ్గదన్నట్టు మరొకసారి నిరూపించింది Gauri.
Okay right, thank you Ramu.